ప్రజెంట్ అయితే ఆయన కనిపించట్లేదు అనేది ఒక ఆరోపణ. పార్టీ ఆఫీస్ ధ్వంసం కేసులో ఆయన ఎక్కడున్నారు ఏంటని చెప్పి చెప్తున్నారు. దాని గురించి మీ యొక్క స్టేట్మెంట్ ఏంటి? నెక్స్ట్ నిన్న బీజేపీ నేత ఆదినారాయణ రెడ్డి చేసినటువంటి కామెంట్స్, 2 లక్షల కోట్ల వరకు జరిగింది స్కామ్ అనేది. సో భవిష్యత్తులో అందరూ కూడా వెళ్ళబోతున్నారు, జైలు కూడా ఎక్కడ ఖాళీలు ఉండవు, ఫుల్ ఫ్లెజ్డ్గా నిండిపోయి ఉంటాయి, కాచుకోండి అంటే వెయిట్ చేయండి అనే ఒక కామెంట్ ఆయన పాస్ చేశారు.
ఇప్పుడు buddha venkanna గారు ఇచ్చిన స్టేట్మెంట్ గారు కానీ, ఆదినారాయణ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ కానీ, మాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు అంటే ఇంతకు ముందు కేవలం ఇప్పుడు జరుగుతున్న ఎంక్వైరీ చేస్తున్నారు, విచారణ జరుగుతుంది, సాక్ష్యాధారాల కోసం వెతుకుతున్నారు అని చెప్పేసి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు స్టార్ట్ చేశారు అంటే నాదొక క్వశ్చన్. అంటే ఇంతకు ముందు చేసిన కేవలం రాజకీయ ఆరోపణల? అవి రాజకీయ ఏ ఆధారాలు లేకుండానే రాజకీయ లబ్ధి కోసం రాజకీయ ఆరోపణలు చేశారని ఒప్పుకుంటున్నట్టే కదా. ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు అంటే, ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు, ఇప్పుడు ఇంకా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు అంటే కేవలం ఇంతకు ముందు రాజకీయ ఆరోపణలు చేశారు అంటే ఏ సాక్ష్యాధారాలు లేకుండానే, ఏ న్యూస్ సోర్స్ లేకుండానే వాళ్ళు రాజకీయ ఆరోపణలు చేసి లబ్ధి పొంది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఏదో లేనిపోని సాక్ష్యాలు సృష్టించి అధికారం ఉపయోగించి కేసులు పెట్టాలనే ఉద్దేశం ఉన్నట్టు మీ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లోనే తేట తెల్లమవుతుంది. ఇంకొక విషయం ఏమంటానంటే నాగార్జున గారు చెప్పినట్టు
సార్ ఒక డౌట్ ఇక్కడ, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసు గురించి మాట్లాడుతున్నారు సార్. నాకు కొంచెం నేను మిస్ అయ్యాను. అంటే లాస్ట్ టైము జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కేసులు పెట్టారు కదా, ఏది స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారు ఇదయ్యారు అదయ్యారు అని చెప్పేసి కోర్టులో పెట్టారు, దాని గురించి మాట్లాడుతున్నారు సార్ మీరు? ఎందుకంటే
నేను మాట్లాడుతున్నది ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ గురించి, buddha venkanna గారు ఇచ్చిన స్టేట్మెంట్ గురించి.
ఓకే ఓకే, ఎందుకంటే బాబు గారిని కూడా అరెస్ట్ చేసిన తర్వాత సాక్ష్యాల కోసం ఎతకడం అవన్నీ చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
ఎస్ సార్, దాని గురించి కూడా చెప్తాను నేను,
ఓకే ఓకే,
అది కూడా ఇప్పుడు మీరు బాబు గారిని అరెస్ట్ చేసిన తర్వాత నాగార్జున గారు ఒక మాట అన్నారు, సరదాగా బెయిల్ తీసుకుంటున్నారు, బయట తిరిగేస్తున్నారు, వాళ్ళని అలానే ఉంచాలి అంటే అక్రమంగా బెయిల్ తీసేసుకొని తిరిగేస్తున్నారంటే, అంటే బాబు గారు కూడా అదే పని చేశారా? బాబు గారు కూడా సరదాగా బెయిల్ తీసేసుకొని తిరిగేస్తున్నారా?
అదే అంటే మీరు అన్నదాని గురించి మాట్లాడుతున్నాను సార్. అంటే ఏదైనా మీకు కోపం ఉంటే కనుక ఎవరో ఒకళ్ళని మీరు అరెస్ట్ చేసేసి ఆ తర్వాత మీరు పంచనామా చేస్తారనమాట.
ఇక్కడ మేమేమంటామంటే సార్ మీరు ఒకటండి సార్, నాకు చెప్పనివ్వండి.
అయితే
సరే మీరే మాట్లాడండి,
చెప్పండి చెప్పండి.
చెప్పండి చెప్పండి రెడ్డి గారు, చెప్పండి చెప్పండి.
మీరు మాట్లాడిన తర్వాత మాట్లాడదాం.
లేదు క్వశ్చన్ కదా మీరు అన్నది, నేను నాకు మిస్ అయ్యాను.
ఇప్పుడు మేమేమంటామంటే ప్రభుత్వం సార్, ప్రభుత్వం అధికారంలో ఉంది, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది.
మీ
మీరు నిర్ణయాలు తీసుకొని మీరు పని చేయటానికి ఈ కుంటి సాకులు ఎందుకండి? నిజంగా మీరు చేసిన ఆరోపణలు నిజాలైతే మీరు చెప్పేవన్నీ కథలు కాకుండా, కాకమ్మ కథలు కాకుండా, కట్టు కథలు కాకుండా వాస్తవాలైతే మీరు పని చేయడానికి, చర్యలు తీసుకోవడానికి మీకేంటి ప్రాబ్లం? మీరు ఏం చెప్తున్నారంటే, మీరేం చేయబోతున్నారు, ఏం చేస్తున్నారంటే కేవలం మీరు పని చేయట్లేదు, ప్రభుత్వం పని చేయట్లేదు, ప్రజలు ఆల్రెడీ 50 రోజులకే 2 నెలల లోపే రోడ్లెక్కి సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్నారు అన్న విషయాల్ని పక్కదారి పట్టించడం కోసం, మీరు ఏ పని చెయ్యరని ఆ విషయాల్ని పక్కదారి పట్టించడం కోసం, మీరు ఇచ్చిన హామీల్ని తొంగలో తొక్కడం కోసం ఇవన్నీ ఆరోపణలు, సాక్ష్యాధారాలైన ఆరోపణలు సృష్టించి కాలయాపన చేయటం కోసమే, మీరు పరిపాలనని పక్కదారి పట్టించడం కోసమే ఇవన్నీ చేస్తున్నారని ప్రజలకు అర్థమైంది, మాకు అర్థమైంది, సామాజిక మాధ్యమాలకు అర్థమైంది. ఇక మీరు మేమేమంటామంటే, మీరు నిజంగా ఏదైనా మీరు అధికారంలో ఉన్నారు, కుంటి సాకులు చెప్పాల్సిన పని లేదు. మీరు అధికారంలో ఉండి ఇన్వెస్టిగేషన్ చేసి ఇమీడియట్లీగా మీరు చర్యలు తీసుకోండి. ఎవరొద్దన్నారు మిమ్మల్ని? చర్యలు తీసుకోవడానికి కాలయాపన చేస్తున్నారంటే మీరు చెప్పినవి అబద్ధాలన్నా అయి ఉండాలి, లేదా నిజంగా అక్కడ జరగకుండా అన్నా ఉండి ఉండాలి.
వెంకటరెడ్డి గారికి ఒక ప్రశ్న.
ఓకే, మీకు క్వశ్చన్ అంటే నాగార్జున గారి దగ్గర నుంచి వెంకటేశ్వర రెడ్డి గారు.
ఇవేవి కాకుండా మీరు
ఎస్ నాగార్జున గారు చెప్పండి.
వెంకటేశ్వర రెడ్డి గారు, యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవడం అనేటువంటిది ఎవరికైనా ఉన్నటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు అండి, దాన్ని కాదంటలేదు. కానీ ఈవీఎం పగలగొట్టినట్టుగా క్లియర్గా కనిపించినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి కూడా కోర్టులు అడ్డం పడ్డాయి.
ఓకే.
అది పక్కన పెడదాం దాని గురించి. ఇప్పుడు మనం vallabaneni vamshi గారి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, ఇప్పుడు తెలుగుదేశం ఆఫీసు అక్కడ తగలబడటం, దాన్ని ధ్వంసం చేయటం అనేటువంటిది అందరి కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వ్యవహారమే కదండి. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత vallabaneni vamshi సమర్థించినటువంటి విషయం కూడా మీకు తెలుసు కదా. ఇప్పుడు అక్కడ నేరం జరిగిందంటారా, జరగలేదంటారా మీరు?